మహాలక్ష్మి, ఇందాక నుంచి చెప్తున్నాను, సార్ మాట్లాడుతుంటే నువ్వు అక్కడ కామ్గా ఉంచలేకపోయావు. Round up.
అందరూ ఏ క్లాస్ నుంచి ఉన్నారు? నువ్వేం చదివినావు?
మన
సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉన్నారా?
సార్ టెన్త్ పిల్లల ఎగ్జామ్స్ కదా, అందుకని రాలేదు సార్. నిన్న ఐదో తేదీ మనం one nought eight rounds book of records చేస్తామని చెప్పి ప్రతాప్ రామ్ ఢిల్లీ నుంచి వచ్చారు సార్.
అక్కడి నుంచి వచ్చేసారా?
తీసుకొని రెడీగా ఉన్నారు.
ఓహో,
అతను వచ్చేసారు. రేపు మళ్ళీ ఫిబ్రవరి పదిహేను వస్తారు.
సో నైన్త్ నుండి సిక్స్త్ దాకా ఉన్నారా వీళ్ళు? ఏం నేర్చుకున్నారు? ఒకసారి రౌండ్ చూపిస్తారా?
ఈవినింగ్ మ్యాక్సిమం వీలైన వాళ్ళు నాతో పాటు గ్రామాలకు వస్తున్నారు సార్. నిన్న అద్భుతం సార్, మంగమూరు మొన్న స్టార్ట్ చేశాను సార్. నిన్న స్కూల్ మొత్తం వన్ నాట్ ఎయిట్ చేసేసారు sir.
One not eight times.
One nought eight times చేసేసారు.
ఇక్కడ అంబేద్కర్ Bhavan తెలుసు కదా మీకు?
Forward one
దానికి దగ్గరలోనే మోహన్ లాడ్జ్ ఉంది, ఎల్ఐసి ఆఫీస్ అని.
count reverse
Six, seven, eight, nine, ten.
take count
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
loud close change
One, two, three, four, five, six, seven, eight, nine, ten.
race rotation
One, eight, seven, six, five, four, three, two, one. One, two, one, two, three, four, five, six, seven, eight, nine, ten.
reverse relax.
Three, two, one.
Ready, catch your wrist up, up,
Up, one,
up, one, up, two, three, up. ఒక చిన్న వార్మప్.
అందులాగా అందరొక్కటవుదామా.
జగతనే పూతకొచ్చి మనకు నీతి నేర్పినాడు. రామ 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 రామ.
ఆడకళ్ళ చూపు దాటి కన్ను పోతాడంట. అందగాడకే గొప్ప అందగాడంట. నింగి నీలమై ఎవరికి చేతి కందడంట.
దెబ్బ తప్పదంటూ చెప్పినాడు. రామదండులాగా అందరొక్కటవుదామా.
నేను A B M high school eighth class చదువుతున్నాను. ఇప్పుడు నేను హాస్టల్కి వచ్చిన కాడ నుంచి చూస్తున్నాను. సో బాయ్స్ హాస్టల్లో ఎప్పుడు నైట్ గోల గోలగా గొడవ గొడవగా తన్నుకుంటూ ఉండేవాళ్ళు. సో మన యోగా సార్ వచ్చిన తర్వాత మంచి మాటలు చెప్పడం, యోగా చేసేటప్పుడు మంచి జ్ఞానం అవన్నీ వస్తుంది, చదువు వచ్చింది మంచిగా.
ఎక్స్పీరియన్స్ అంటే నాకు షుగర్ ఉంది సార్. అది యోగా చేయడం వల్ల ఫుల్ ఫుల్ కంట్రోల్లో ఉంది సార్ నాకు ఇప్పుడు. అదంతా యోగా మహత్యం. యోగాకి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. రుణపడి ఉండిపోతాను జీవితాంతం సార్.
పన్నెండు రౌండ్లు చేయించినాక నాకు బాగా కాళ్ళు నొప్పులు వచ్చినాయి. అందుకని నేను రెండో రోజే మానేసి ఇంక రాలేదు. అయినా సార్ నన్ను తీసుకెళ్ళి ఇరవై నాలుగు ముప్పై ఆరు రౌండ్లు చేయించారు. తర్వాత ముప్పై ఆరు చేసినప్పుడు నాకు ఇంకేం నొప్పులు లేవు. అప్పటి నుంచి నేను యోగాకి వద్దామని అనుకుంటున్నాను.
వన్ not eight చేసేసావు.
వన్ నాట్ ఎయిట్ కూడా చేశాను. మా అమ్మ కూడా నువ్వు లావు తగ్గావు అని చెప్పింది. యోగాకు పోయిన కాంచి బాగున్నావు వెళ్ళు అని చెప్పింది. దీనికంతా మా డాడీయే కారణం. అమ్మను బాగా చూసుకోవాలి. మా అమ్మకి ఎవరు లేరు కాబట్టి నేనే చదువుకొని చూసుకుంటాను.
మిమ్మల్ని పట్టుకొని మీరు ముందుకు వెళ్ళకూడదు అని చెప్పిన వాళ్ళు ఎవరు ఈ లోకంలో ఉండరు. మీ మీరు అనుకున్న విషయం అన్నీ కూడా మీరు సాధిస్తారు. ఈ కాన్ఫిడెన్స్ ఉండాలి, నేను ఆగుతానని. మీ అందరికీ కూడా చాలా చక్కగా కనపడుతుంది. సో మీ అందరికీ కూడా ఈ ఈ ఈ విషయం ఉన్నాం, మన తల్లి నా తల్లి తల్లి అదే కదా. సో నేను కూడా అట్లాగే ఏదో బతుకుతాను అని మాకు ఒక మైండ్ సెట్ ఉంటుంది. అన్నీ తొలగించి మీరు ఎవరికి తక్కువ వాళ్ళు తగిన వాళ్ళు.
మ్యాక్సిమం అయితే ఆ చేంజ్, ఆ సండే ఫండే అసలు ఆ కార్యక్రమంలో just just five minutes
sir.
sir one minute. సచ్చా త్వరగా రెడీగా ఉండమ్మా. మీరు వెళ్ళి ఎవరు ఫోటో కావాలా సార్? ఎక్కడ విద్య సార్? ఒకసారి ఇటు చూడండి సార్. దూరంగా ఉండు, దూరంగా ఉంటే కదా ఆయన ఆడేది. గుంపు కొడితే ఎలా ఆడతారు? కిరణ్ ఇంకా లెంత్ తీసుకో వాడికి. Black T shirt, black T shirt కి. రే నువ్వు ఫాస్ట్ చేయమాకరా, లెంత్ తీసుకో. కిరణ్ straight ball.
Yoga ఈ సూర్య నమస్కారం ఒక ప్రక్రియ ప్రతి ఒక్క ప్రజలకి, ప్రతి ఒక్క పిల్లలకి తీసుకువెళ్ళాలి ఈ ప్రకాశం జిల్లాలని ఒక ఉద్దేశంతో సూర్యక్రియ అని ఒక కార్యక్రమము మనం లాస్ట్ వన్ ఇయర్గా ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. బేసిక్లీ ఇంటెన్షన్ ఏంటంటే మన పిల్లల లెవెల్లో especially students in our social welfare, B C welfare hostels and government స్కూల్స్లో ఉన్న పిల్లలందరికీ కూడా యోగా అనే ఒక ప్రక్రియ, ఎస్పెషల్లీ సూర్య నమస్కారం అనే విషయము ప్రతి ఒక్కరికి నేర్చుకోవడానికి నేర్పించడానికి కోసము పతంజలి శ్రీనివాస్ రాజమండ్రి నుంచి కూడా ఇక్కడ రావడం జరిగింది. ప్రతి స్కూల్స్, ప్రతి హాస్టల్స్కి ఎర్లీ మార్నింగ్ వెళ్ళి పిల్లల్ని అన్నీ కూడా మొబిలైజ్ చేసేసి ఈ సూర్యక్రియ అంటే ఈ సూర్య నమస్కారము చేయడం జరుగుతుంది. ఇప్పుడు పిల్లలందరూ కూడా దాంట్లో ఎక్స్పర్ట్ అయ్యి దాదాపుగా one nought eight rounds of సూర్య నమస్కారం ఇప్పుడు చక్కగా చేస్తారు. దాదాపుగా ఒక గంట నలభై ఐదు నిమిషాలు పడుతుంది. అది అన్నీ కూడా కంటిన్యూస్గా వన్ నాట్ ఎయిట్ రౌండ్స్ ఇప్పుడు చేయగలుగుతున్న ఒక పిల్లలు మన ప్రకాశం జిల్లాలో ఉన్నారు. ఆదర్శంగా వాళ్ళందరి పిల్లలందరికీ కూడా ఒక ప్రోత్సాహం తీసుకురావడానికి ఒక మూడు వేల పిల్లలతో ప్రకాశం జిల్లాలో ఒక గ్రౌండ్లో ఈ వన్ నాట్ ఎయిట్ రౌండ్స్, నూట ఎనిమిది రౌండ్లు ఈ సూర్య నమస్కారం రౌండ్స్ మనం చేయడానికి ఉన్నాము. ఇది మూడు వేల మంది ఒక వన్ నాట్ ఎయిట్ రౌండ్స్ చేయాలంటే అది సాధారణ విషయం కాదు. One hour forty five minutes మూడు వేల మంది ఒకే ప్రక్రియలో చేసి చేస్తే ఇది ఒక బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా ఇది ప్రయత్నం చేస్తున్నాము. ముఖ్యంగా చాలా డిఫరెన్సెస్ వస్తుంది. ఇక్కడ నేను ఫస్ట్ రోజు మన పిల్లలతో ఇక్కడ హాస్టల్స్లో ఇంటరాక్ట్ చేసిన పిల్లలకి దాదాపుగా ఒక ఫోర్ మంత్స్ ఈ ప్రక్రియలో ఈ యోగా అండ్ సూర్య నమస్కారం ప్రాక్టీస్ చేసి వచ్చిన పిల్లలకి చాలా డేటా కనబడుతుంది. చాలా ఎంతూసియాస్టిక్గా, ఎనర్జెటిక్గా, ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఇప్పుడు మాట్లాడుతున్నారు, చాలా యాక్టివ్గా ఆడుతున్నారు. వాళ్ళు కూడా ఎనర్జీ అండ్ థాట్ ప్రాసెస్ అన్నీ కూడా ఒక పాజిటివ్ మేనర్లో తీసుకువెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ యోగా వాళ్ళకి ఉపయోగపడుతుంది. పిల్లలందరూ కూడా ఇప్పుడు ఒక క్లారిటీ ఉంది వాళ్ళు థాట్ ప్రాసెస్లో, వాళ్ళు మాట్లాడుతున్న విధానంలో, ఇంటర్పర్సనల్ స్కిల్స్లో, పియర్ రిలేషన్షిప్లో, తల్లిదండ్రులు ఆర్ టీచర్స్తో వాళ్ళు బిహేవ్ చేసిన విధానంలో చాలా మార్పు వస్తుంది. వాళ్ళు ఎక్స్పీరియన్సెస్ షేర్ చేయడం జరిగింది. దీనికి ముందు ఒక బద్ధకంతో ఒక లావుగా ఉన్న వాళ్ళు ఇప్పుడు చాలా ఫిట్గా, ఫ్లెక్సిబుల్గా అయిపోయాము. వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళు కూడా స్వయంగా పిల్లల్ని ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నువ్వు ఖచ్చితంగా ఈ ప్రాక్టీస్ సెషన్కి వెళ్ళాలి అని పంపించిన ఒక పరిస్థితి ఉంటుంది. ఈ శ్రీనివాస్తో ఇక్కడ లోకల్లో ఉంటున్న ప్రజలు వాళ్ళు కూడా ఈ ప్రక్రియలో వాళ్ళు స్వయంగా వచ్చేసి ఒక వాలంటీర్ సర్వీస్ చేయడం చేసిన విషయం చూస్తున్నాము. నేను స్వయంగా వచ్చేసి పిల్లలతో ఎర్లీ మార్నింగ్ చూస్తాము అని వచ్చాను. చాలా సంతోషము. పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా ఉండడము చాలా అదృష్టము. అండ్ వీళ్ళందరూ ఖచ్చితంగా ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా సొసైటీకి యూస్ అయిన ఒక పర్సనాలిటీగా వస్తారని ఎట్లాంటి సందేహం లేదు. ఈ కార్యక్రమం మనం ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ చేయడానికి ఉన్నాము. చేస్తే ఖచ్చితంగా దాని నుంచి స్ఫూర్తి తీసుకొని ఇంకా ఎక్కువ సంఖ్యలో పిల్లలు అండ్ ప్రజలు ఈ సూర్య నమస్కారము ఫాలో చేసేసి వాళ్ళకున్న పర్సనల్ హెల్త్ మాత్రం కాకుండా మెంటల్ హైజీన్ అండ్ వాళ్ళకున్న పాజిటివ్ ఒక యాటిట్యూడ్ ఇంప్రూవ్ చేయడానికి ఉపయోగం అవుతుందని ఖచ్చితంగా నమ్ముతాను. అది ఖచ్చితంగా చేస్తాం.